హాయ్ హలో గైస్, మీ అందరికి ఇప్పుడు ఇంద్రధనస్సును చూపించాలనుకుంటున్నాను. చాలా అద్భుతమైనటువంటి ఇంద్రధనస్సు. యాక్చువల్గా భూమిని నుంచి ఆకాశం వరకు ఉంది, అది మీకు చూపిస్తాను. Please watch and enjoy. Hi hello guys, ఈరోజు నేను నంద్యాల వెళ్తూ ఉంటే హెచ్ కొట్టాల దగ్గర, అంటే మన ఓర్వకల్ దాటగానే ఈ హైవే పక్కనే నిలబడి చూశాను. లెఫ్ట్లో ఇంద్రధనస్సు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. అసలు ఇంత అద్భుతమైనటువంటి వీడియో నేను ఎప్పుడూ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక అంటే ఈవెంట్కి వెళ్తూ ఉండగా నాకు ఇప్పుడు కనపడింది ఈ పచ్చని ధనంగా.
సూర్యరశ్మి ద్వారా తయారయ్యే ఇంద్రధనస్సు ఎల్లప్పుడూ సూర్యునికి వ్యతిరేక దిశలోనే కనిపిస్తుంది. ఇక రంగుల అమరికను బట్టి ఇంద్రధనస్సుని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి ప్రాథమిక ఇంద్రధనస్సు, రెండు ద్వితీయ ఇంద్రధనస్సు. మొదటి ఇంద్రధనస్సులో వృత్తం పై భాగంలో ఎరుపు, లోపలి భాగంలో ఊదా రంగుల్లో ఉంటాయి. రెయిన్బో రంగులు 7 రంగులు అర్థం. వర్షం తర్వాత ఏర్పడే రెయిన్బోను అందరూ ఇష్టపడతారు. రెయిన్బో అనేది పర్యావరణంపై మాయా ప్రభావాన్ని సృష్టించే
ఇంద్రధనస్సు ఆల్మోస్ట్ నాకు నన్నూరులో ఒకటి కనపడింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ హుస్సేనాపురం లెఫ్ట్కి వెళ్తుంటే ఈ వచ్చే ఏరియా వచ్చేసి గడివేములు అనమాట. అక్కడ పిన్నాపురం సోలార్ ప్లాంట్ వర్క్ చేస్తుంది అక్కడ. ఇక్కడ లెఫ్ట్లో వచ్చేసి మనకు గడివేముల వెళ్ళే రూటు. ఆ తర్వాత ఇదంతా సోలార్ లైన్. తర్వాత మీకు అక్కడ వచ్చేసి ఓర్వకల్ కరెంటు అది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంద్రధనస్సు రంగులు ఓదార్పునిస్తాయి మరియు ప్రతి రంగుకు దాని స్వంత అర్థం ఉంటుంది. ఇంద్రధనస్సు రెయిన్బో అనేది వర్షం ద్వారా సూర్యుని కాంతి యొక్క వ్యాప్తి మరియు వక్రీకరణ కారణంగా ఆకాశంలో కనిపించే ఒక వంపుని సూచిస్తుంది. సాధారణంగా ఇది వాతావరణంలో ఉన్న నీటి బిందువుల ద్వారా కూడా ఏర్పడుతుంది. రెయిన్బో ఆకాశంలో మెరిసే ప్రతి ఇంద్రధనస్సు 7 రంగులను కలిగి ఉంటుంది. ఇక ఈ రంగులు ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, నీలిమందు మరియు వైలెట్. సాధారణంగా ప్రజలు వాటిని
వానలు వచ్చే టైంలో ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అదైతే వాస్తవమే. పూర్వంలో పెద్దలు చెప్పిన మాట మనం ఎప్పుడు కూడా వినాలి. వారు చెప్పిన సిద్ధాంతాన్ని మనం పాటిస్తే ఫ్యూచర్లో మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, వర్షాలు బాగా వస్తాయి కాబట్టి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే మీరు ఇంద్రధనుస్సు చూశారు కదా, సో హ్యాపీగా ఉందంటే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.